సీల మోసే గాయలే కవాసిల్ పాలు సహనం చూస్తుంటే ఉలికైనా కన్నీళ్ళు సీల మోసే గాయలే శిల్పాలు పాలు నీ సహనం చూస్తుంటే ఉలికైనా కన్నీళ్ళు సీధిలాలే చీల్చినా నీ వెన్ను వణుకదు నువ్వు ఉండగా ఈ మన్ను తొణకదు చంద్రన్నా కన్నీళ్ళు రాజ్యాంక్షతో రాష్ట్ర ద్రోహులు హద్దు మీరు సరి దొరలు ఏకమై చేస్తుంటే ముప్పేట దాడులు ఐదు కోట్ల జన రక్షణ నీ ప్రాణాలు చంద్రన్న డె ఐదు వసంతాల రాజసం నారా చంద్రబాబు నాయుడు ముందు చూపు ముందడుగు ఇది చంద్రబాబు నాయుడు గారి స్టైల్ భవిష్యత్తును ఆయన ముందుగానే చూస్తారు ఆయన చూసిన బంగారు బాటలో ప్రజలతో ముందడుగు వేయిస్తారు నారేవారిపల్లె అనే చిన్న గ్రామంలో పంతొమ్మిది వందల యాభై ఏప్రిల్ ఇరవైవ తేదీన అమ్మనమ్మ ఖర్జూర నాయుడు దంపతులకు జన్మించారు చంద్రబాబు ఇరవై ఎనిమిదేళ్ల వయసులోనే చంద్రగిరి నుంచి పోటీ చేసి గెలిచి మంత్రి అయ్యారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఎన్టీఆర్ ప్రభుత్వాన్ని రాజకీయ ప్రత్యర్థులు అప్రజాస్వామికంగా కూల్చివేస్తున్నప్పుడు చంద్రబాబు గారి సారథ్యంలో జరిపిన ప్రజాస్వామ్య పరిరక్షణోద్యమం చారిత్రాత్మకం తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా పటిష్టమైన పార్టీ యంత్రాంగాన్ని నిర్మించారు పంతొమ్మిది సెప్టెంబర్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి తెలుగు నాట ఒక సరికొత్త శకానికి నాంది పలికారు దేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ గవర్నెన్స్ కు నాంది పలికారు ఆంధ్రప్రదేశ్ విజన్ రెండు వేల ఇరవై పేరుతో దార్శనిక పత్రం విడుదల చేసి ఐటీ రంగానికి తెలుగు నాట సైబరాబాద్ ఒక నగరమే నిర్మించి ఇచ్చారు ప్రశంస అందుకున్నారు రంగంతో పాటు కు తలమానికంగా ఉన్న ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ బీమా రంగ నియంత్రణ సంస్థ ఐఆర్టీఏ ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం వంటివి ఎన్నో చంద్రబాబు కృషికి దార్శనికతకు నిదర్శనాలు అమెరికా మాజీ అధ్యక్షుడు బిల్ క్లింటన్ ను ఆకర్షించేలా డ్వాక్రా సంఘాల రూపకల్పన చేసి మహిళా సాధికారతను సాధించారు ఇటు ముఖ్యమంత్రిగా విభిన్నమైన అభివృద్ధి పాలన తెలుగు ప్రజలకు అందిస్తూనే దేశ రాజకీయాల్లో తనదైన పాత్ర పోషించారు చంద్రబాబు దేవగౌడ ఐకే గుజరాళ్లను ప్రధానులుగా అబ్దుల్ కలాం నారాయణన్లను రాష్ట్రపతులుగా చేయడంలో చంద్రబాబు గారిదే ముఖ్య పాత్ర జీఎంసీ బాలయోగిని లోక్సభ స్పీకర్ ని చేసి దేశానికి తొలి దళిత స్పీకర్ ను అందించారు చంద్రబాబు కేంద్రంలో తనకెన్ని అద్భుత అవకాశాలు వచ్చినా వాటిని తెలుగు ప్రజల కోసం తప్ప తన స్వార్థం కోసం ఏనాడూ వాడుకోని నిస్వార్థ నాయకుడు చంద్రబాబు గారు రెండు వేల నాలుగు తర్వాత ప్రతిపక్ష నేతగా రైతులకు గిట్టుబాటు ధరలు బాబ్లీ ప్రాజెక్టు అంశాలపై పోరాటం చేశారు అన్నదాత కోసం ఆనాడు ఎనిమిది రోజుల పాటు నిరాహార దీక్ష చేశారు అక్టోబర్ రెండు రెండు వేల పన్నెండు నుండి ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల పదమూడు వరకు వస్తున్నాం మీకోసం అంటూ అరవై మూడు సంవత్సరాల వయసులో రెండు వందల ఎనిమిది రోజుల పాటు రెండు వేల ఎనిమిది వందల పదిహేడు కిలోమీటర్ల చారిత్రాత్మక పాదయాత్ర చేశారు రెండు వేల పద్నాలుగులో నవ్యాంధ్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి ఆర్థిక కష్టాల్లో ఉన్న రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిన తీరు నభూతో నా భవిష్యత్తి పట్టిసీమ పోలవరం ప్రజా రాజధాని అమరావతి నిర్మాణాలు అన్ని సంచలనాలే రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య మళ్లీ ప్రతిపక్ష నాయకుడిగా విధ్వంసకర వైసీపీ పాలనపై అలుపెరగని పోరాటం చేశారు టీడీపీ అధినేతగా పార్టీ కార్యకర్తలను కాపాడుకుంటూ ప్రాణ త్యాగం చేసిన కార్యకర్తల పాడే మోసి పార్టీ శ్రేణుల్లో ధైర్యం నింపారు మరోవైపు వైసీపీ ప్రభుత్వ పీడితులైన ప్రజలకు అండగా నిలిచారు ఫలితంగా నిండు సభలో అవమానాలు ఎదుర్కొన్నారు చేయని నేరానికి జైలుకు వెళ్లి దుర్మార్గుల పగను భరించారు చివరకు ఆయన సంకల్పమే గెలిచింది ప్రజలకు చారిత్రాత్మక విజయాన్ని అందించి మాకు మీ నాయకత్వమే కావాలి అన్నారు చంద్రబాబు గారు చేసే పోరాటంలో శత్రువులు మారుతుంటారు తప్ప ఆయన పోరాటం ఆగదు ఇప్పుడు ఆయన పి ఫోర్ పేరిట పేదరిక నిర్మూలనకై పోరాడుతున్నారు స్వర్ణాంధ్ర సాధించేందుకు రాష్ట్ర సమస్యలపై పోరాడుతున్నారు ఇటువంటి నిరంతర శ్రమ నిత్య పోరాటం అనితర సాధ్యం ఈ రోజు తెలుగు జాతి నిండు వెలుగు నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు ఎబ్బై ఐదు వసంతాల నవయువకుడికి జన్మదిన శుభాకాంక్షలు ఓ అద్భుత నాయకుడా తెలుగు ప్రజల ఆత్మ శతమానం భవతి